హాయ్ అండి, ఇంట్లో బొద్దింకలు అలాగే చీమలు చెదపురుగులు ఎక్కువ తిరిగినప్పుడు ఈ స్ప్రే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దానికోసం ముందుగా మనం పది లవంగాలు తీసుకొని ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకొని ఆ తర్వాత లవంగాలు సపరేట్ చేసేసి ఇందులో కోల్గేట్ పేస్ట్ కొంచెం, అలాగే వంట సోడా, అలాగే ఇందులో ఒక మూత వెనిగర్ పోసుకొని చక్కగా మిక్సింగ్ చేసుకొని ఒక ఖాళీ బాటిల్ ఉంటే అందులో పోసేసుకోవాలండి. ఇలా పోసుకొని చక్కగా మనకి ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతాయో ఆ ప్లేస్లో దీన్ని స్ప్రే చేసినట్టయితే బొద్దింకలు అనేటివి రాకుండా ఉంటాయి. అలాగే గడపల దగ్గర చెదలు పడుతూ ఉంటాయి కదండి, ఆ చెదలకు కూడా ఈ స్ప్రే అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ పడుకునే ముందు మనం గ్యాస్ పొయ్యి దగ్గర ఇలా స్ప్రే చేసి తుడిచి పెట్టుకున్నట్టయితే బొద్దింకలు ఒక్కటి కూడా రాకుండా ఉంటాయి. తప్పకుండా దీని లిక్విడ్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.